ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉండి కూడా, ఇద్దరు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, మరి బండి సంజయ్ గారు ఉండి, మళ్ళీ ఇక్కడ ఆపోజిషన్, మన ఆపోజిషన్ పార్లమెంట్ అసెంబ్లీలో ఆపోజిషన్ లీడర్ ఉండి, ఇక్కడ కూడా ఎనిమిది మంది ఉండి కూడా మన మోదీ గారు, మన ప్రైమ్ మినిస్టరు అంటే పక్షపాతంగా ఓన్లీ ఆంధ్రప్రదేశ్కు మరి బీహార్కు, ఎందుకంటే వాళ్ళు ఆయనకు సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళకు మాత్రము ఎంతో, అంటే ఎంత ఇవ్వాలనో అంతకంటే ఎక్కువ ఇచ్చి ఇంకా ఇస్తాము, ఇంకా ఇస్తాను అని నిర్మలా ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇంకా ఇస్తాము బడ్జెట్ అంటున్నారు. కానీ మన తెలంగాణకు ఏ మాత్రం కూడా ఎనిమిది మంది ఎంపీలు ఉండి, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉండి కూడా ఏ మాత్రం సపోర్ట్ చేయలేదు. తెలంగాణ అప్పులో కూరుకుపోయింది, లక్షల కోట్ల అప్పులలో కూరుకుపోయింది. మాది ఎన్నో మనము అంటే ప్రజ తెలంగాణ తొలి దశ ఉద్యమకారులు, మలి దశ ఉద్యమకారులము, వర్షంలో ఉండి కూడా మహిళలు అందరము ఇక్కడ నిరసన దీక్ష చేస్తున్నాము. తప్పకుండా మీ ఎంపీలు, బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు ఈ మా యొక్క విన్నపము మన్నించి తొందరగా, అతి తొందరగా యాక్షన్ తీసుకోవాలి. తప్పకుండా తెలంగాణకు బడ్జెట్ కేటాయించాలి. బడ్జెట్ కేటాయించని అంటే పక్షంలో మీరందరూ తక్షణమే రిజైన్ చేయాలని మేమందరము తొలి దశ, మలి దశ ఉద్యమకారులము కోరుకుంటున్నాం.
ప్రభుత్వము 1,00,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తుందని చెప్పేసి తెలంగాణ ప్రజానీకం ఎంతో ఆశతో ఎదురు చూసినటువంటి ప్రజానీకం పట్ల అడియాశలే మిగిల్చింది తప్ప ఈ ప్రాంత అభివృద్ధి పట్ల కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ఎంపీలకు, మంత్రులకు ఎలాంటి చిత్తశుద్ధి లేదు. బీజేపీ ప్రజల పట్ల ప్రేమ లేదు, బీజేపీ లేదనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ బీజేపీ ఎంపీలు, బీజేపీ మినిస్టర్లు ఎవరైతుందో, కేంద్ర మంత్రులు అసమర్థులు, తెలంగాణ ప్రజానీకం పట్ల ఏమాత్రము ప్రేమ లేనటువంటి వాళ్ళు, తెలంగాణ ప్రాంతం అభివృద్ధిని కాంక్షించలేనటువంటి వారు. కాబట్టి తెలంగాణ ప్రజానీకము ఈ బీజేపీ ఎంపీలను, బీజేపీ మినిస్టర్లను నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర బడ్జెట్ను, 1,00,000 కోట్ల బడ్జెట్ను వాళ్ళు తెలంగాణకు తెచ్చేంత వరకు ఈ తెలంగాణలో వాళ్ళను అడుగు పెట్టనీయకుండా తెలంగాణ ప్రజానీకం ఉద్యమించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. 70 ఏళ్ల నుంచి తెలంగాణ వివక్షకు గురవుతున్నది. అభివృద్ధికి నోచుకోకుండా ఈరోజు <clears throat> వెనుకబాటుతనాన్ని గురైనటువంటి ఈ తెలంగాణకు కనీసం పోయిన 10 ఏళ్లలో పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి బడ్జెట్ ఖర్చు చేయలేదు. ఈసారి కనీసం బడ్జెట్ను కూడా కేటాయించకపోవడం నిజంగా కూడా తెలంగాణ అభివృద్ధిని ఆకాంక్షించినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అర్హత లేదని చెప్పేసి తెలంగాణ ప్రజానికంగా, తెలంగాణ ఉద్యమకారుల సమితిగా, తెలంగాణ కళాకారులుగా, తెలంగాణ
ఇస్తున్నాం. మేము మా యొక్క డిమాండ్లని పూర్తి చేయకపోతే మేము గల్లీ నుంచి కూడా ఢిల్లీ వరకు ఫైట్ చేయడం జరుగుతుంది. మా యొక్క డిమాండ్లు పూర్తి చేయని పక్షంలో మీరు అతి త్వరగా రాజీనామా చేయవలసిందిగా మేము కోరుచున్నాము. మా యొక్క డిమాండ్లని చేయని పక్షంలో మేము ఢిల్లీకి వచ్చి మేము ఫైట్ చేస్తామని తెలంగాణ వీరులము మేము హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ బిడ్డ, మీరు మాకు అన్యాయం చేస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టాము. మీరు ఆ సీట్లలో మేము కూర్చొనియము. మేము తెలంగాణ బిడ్డలము. మేము ఎంత కష్టంగా, మేము ఎన్నో బాధలకి, ఎన్నో కష్టాలకి, ఒడిదుడుకులకి మేము బలైపోయిన మా సోదరులు, మరి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు మేము నిద్రపోము. మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గల్లీ నుంచి కూడా ఢిల్లీ వరకు మేము ఈ పోరాటం ఆగదు, సాగుతూనే ఉంటుంది. మీకు న్యాయం చేసేంత వరకు వదిలిపెట్టము.
జై తెలంగాణ. రాజీనామా చేయాలి బీజేపీ ఎంపీలు వెంటనే. మంత్రి పదవులకు రాజీనామా చేయాలి బీజేపీ మంత్రులు. రాజీనామా చేయాలి బీజేపీ మినిస్టర్లు తమ పదవులకు.
1969 సంవత్సరంలో ఏదైతే అమరవీరుల స్తూపం ఉందో మన హైదరాబాద్ నడిబొట్టున క్లాక్ టవర్ దగ్గర, ఆ స్తూపం దగ్గర మేమందరం కూడా తెలంగాణ ఉద్యమకారుల సంఘం తరఫున, అట్లనే కళాకారుల సంఘం తరఫున, మహిళా సంఘాల తరఫున మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే మొన్న బడ్జెట్ చూసిన తర్వాత మాకెంత సిగ్గు అనిపిస్తుంది అంటే, ఇక్కడ నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచారు. ఆ ఎంపీలల్లా పెద్ద పెద్ద మొనగాళ్ళు ఉన్నారు. ఆ మొనగాళ్ళ గురించి చెప్పాలంటే ఒక్కొక్కరి పేరు మీద చాలా పెద్దగా ఉంటుంది. కొడుక జాగ్రత్త, 1,00,000 కోట్ల బడ్జెట్ తెలంగాణకు చేస్తారా? మీ ముగ్గురు నలుగురు రాజీనామా చేస్తారా? ఖచ్చితంగా రాజీనామా చేయాలి. అట్లనే మా తెలంగాణను ఏదైతే సస్యశ్యామలం చేసుకోవడం కోసమే మేము అడుగుతున్నాం తప్ప ఏదో మేము మీ లెక్క భోగభాగ్యాలు అనుభవించడానికి కాదు. కొడుక, మీరు కార్లలో తిరుగుతున్నారు, బెంజి కార్లల్లో, ఫ్లైట్లలో తిరుగుతున్నారు. మేము అట్లా తిరగాలని కోరుకోవడం లేదు. మా ప్రజలకు, మా గరీబులకు, మా తెలంగాణ ప్రజలకు 1,00,000 కోట్ల బడ్జెట్ మీరు ఇవ్వాలి. ఈ ఇవ్వని ఎడల మీరు అందరూ రాజీనామా చేయాలి ఖచ్చితంగా. బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, కిషన్ రెడ్డి గారు చెప్తారు, మన తెన ఊసిన కత్తిలాగా మెల్లగా మాట్లాడుకుంటూ బండి సంజయ్ ఎగురుతాడు, చెంగన కింద బాలేస్తే ఎట్లా ఎగురుతాడు అట్లా ఎగురుతాడు. ఆ ఎగురుడు కాదు బిడ్డ, ఇక్కడ తెలంగాణ మంచిగా చేసి చూపించే రాలే మీరు. మేము ఈటల రాజేందర్ కూడా అయ్యా దొరా మంచిగా పోయినావు, కానీ ఇప్పుడైతే తప్పకుండా చూడండి, మాకు 1,00,000 కోట్ల బడ్జెట్ తెలంగాణ కేటాయించి ఇప్పియండి మీరు మోడీ గారిని ఒప్పించి, లేకపోతే తప్పనిసరిగా దిగుబడి అని చెప్తూ మా కళాకారుల సంఘం తరఫున కూడా మేము కోరుతున్నాము, ప్రజా ఉద్యమ కళాకారుల సంఘం తరఫున కూడా హెచ్చరిస్తున్నాము. అయ్యా మేము తప్పకుండా ఈ రోజు నుంచి గోషి గొంగడి కడుతున్నాం మళ్ళీ, దాన్ని గుర్తుపెట్టుకోండి. మా కళాకారుల ఆవేదనను గుర్తుపెట్టుకోండి. మా కళాకారులకు రావాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు కల్పించాలి. కళాకారులకు హక్కులు కూడా మేము ఏమైతే చిన్న చిన్న కోరికలు, గొంతమ్మ కోరికలు మేము కోరలే. మీ లెక్క ఫ్లైట్లు కావాలి, మీ లెక్క బెంజ్ కార్లు కావాలి, ఇంకేమో కావాలని మేము కోరతలేము దొరా. అయ్యా మీరు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా మాకు, మా అన్న చెప్పిండు యాదగిరి అన్న, చిన్న చిన్న విషయాలే అవి ఏమైతున్నాయో అవి మాకు కావాలి, తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది, చేయాలి కూడా అని చెప్తూ ఈరోజు ఒక చిన్న మాట ఖచ్చితంగా మీకు చెప్తున్నాం. ఎందుకంటే ఇది అంబేద్కర్ చెప్పిండు, పోరాడితే పోయేది ఏం లేదు, భారీ సంఖ్యలు తప్ప సంతరిగా అంతకంటే చేసేది ఏం లేదు మీరు అని చెప్తూ మా ఉద్యమకారుల తరఫున మీ అందరికి కూడా హెచ్చరిస్తున్నాము, తప్పకుండా 1,00,000 కోట్ల బడ్జెట్ తెలంగాణ కేటాయించాలి, లేకపోతే వెంటనే మీరు రాజీనామా చేయాలి.
స్లోగన్. రాజీనామా చేయాలి. తెలంగాణ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేని బీజేపీ ఎంపీలారా
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
బీజేపీ ఎంపీలారా
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి బీజేపీ ఎంపీలారా
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
తెలంగాణ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేని బీజేపీ ఎంపీలారా
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
షేమ్ షేమ్ బీజేపీ ఎంపీలారా.
Shame, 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 shame.
BJP party.
Shame, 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 shame.
BJP party.
Shame, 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 shame.
Telangana ప్రాంత ప్రజలను అన్యాయం చేస్తున్నటువంటి BJP party.
Shame, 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 shame.
Telangana రాష్ట్రానికి ఏ విధమైన నిధులు కేటాయించకుంటే నిస్సహాయులుగా పార్లమెంట్లో కూర్చున్న మా తెలంగాణ 8 మంది ఎంపీలకు ఒక విన్నపం, 1,00,000 కోట్ల బడ్జెట్ తెస్తారా, రాజీనామా చేస్తారా? మీరు ఇక్కడ గట్టిగా పేపర్లో మాట్లాడడం, ఏదో మీరు పేపర్ పులులు లెక్కనో యూట్యూబ్ పులులు లెక్కనో మీరు ఇక్కడ గంభీరంగా మాట్లాడడం కాదు. మీ గాంభీర్యం పార్లమెంటులో ఎక్కడ పోయింది?
పార్లమెంటులో మీకు అన్యాయం జరుగుతుంటే నిస్సహాయంగా కూర్చున్నప్పుడు మీ గాంభీర్యం ఎక్కడ పోయింది? మీ ధైర్యం ఎక్కడ పోయింది? మీ మాటల సత్తా ఎక్కడ పోయింది? మీ మాటలతోని మాయాజాలం ఎక్కడ పోయింది? పార్లమెంటులో మాటల మాయాజాలం చేసి తెలంగాణకు 1,00,000 కోట్ల బడ్జెట్లు తీసుకురాలేని మీ నిస్సహాయతకు నిదర్శనంగా మీరు వెంటనే రాజీనామా చేయాలి. నిస్సహాయ బీజేపీ ఎంపీలారా రాజీనామా చేయండి. పార్లమెంటులో తెలంగాణ పౌరుషాన్ని చూపించండి. పార్లమెంటులో తెలంగాణ పౌరుషాన్ని చూపించండి. బడ్జెట్ తీసుకురండి, లేకుంటే రాజీనామా చేసిరండి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇంత భారీ వర్షంలో కూడా వరుసగా 4 రోజులు, వారం రోజుల నుంచి కుంభవర్షం కురుస్తున్నా కానీ మా తెలంగాణ ఆవేదనను తట్టుకోలేక మేము 1969లో తొలి దశ అమరవీరుల స్తూపం దగ్గర, మన సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర మేము ఇంత తరుచుకుంటా కానీ తొలి దశలో జరిగిన మా పెద్దలు మరియు మళ్ళీ దశలో మేము 2006 నుండి మళ్ళీ దశలో పోరాడుతున్న మేమందరం కలిసి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడ్డ రోజుల నుండి ఇప్పటి వరకు రాష్ట్ర మంత్రివర్యులు ఎన్నోసార్లు మోడీ ప్రభుత్వం గారితో మోడీ దగ్గరికి వెళ్ళి మా ప్రభుత్వ బడ్జెట్ అయ్యా, మా నిధులు మేము కోల్పోయినామయ్యా, మేము ఈరోజు మా తెలంగాణలో ఎన్నో అప్పులతో కూరుకుపోయిందయ్యా మా తెలంగాణ ప్రాంతము, దయచేసి మమ్మల్ని విన్నవించుకోని 9 సార్లు మన ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మోడీ ప్రభుత్వానికి ఎన్నోసార్లు లేఖను పెట్టారు, స్వయంగా వెళ్ళి కూడా కలిశారు. ఈ తెలంగాణ గడ్డ మీద మరి కిషన్ రెడ్డి గారు, మరి బండి సంజయ్ గారు, మీరు ఈ తెలంగాణ ముద్దు బిడ్డలని, మీరు మా రాజ్యంలో మా రామరాజ్యం తెస్తాము, అయోధ్యలో మేము అయోధ్యలో ఇక్కడ రామరాజ్యం వచ్చిందని చెప్తే మేము నమ్మి మిమ్మల్ని చూసి బీజేపీ ప్రభుత్వం గెలిస్తే మన ప్రభుత్వంలో రామరాజ్యం వస్తుంది, మనం అందరము అన్ని తెలంగాణలో బడ్జెట్ తెచ్చుకుంటాము, నిధులు తెచ్చుకుంటాము, మేమందరం బాగుపడతామని ప్రతి ఒక్కరము మేము బీజేపీని కేంద్రంలో గెలిపించుకున్నాము. గెలిపించుకుంటే ఇప్పటి వరకు ఓపిక పట్టినాము. నిన్నటి రోజున పార్లమెంటులో బిల్లును చూసి, మేము పార్లమెంటులో బిల్లు చూసినప్పుడు అన్ని రాష్ట్రాలకు బడ్జెట్ కేటాయించి మా తెలంగాణ రాష్ట్రము ఇంత బడ్జెట్ లేకుండా ఇవ్వడము మాకు సిగ్గుచేటుగా కనిపిస్తుంది. మా తెలంగాణ కిషన్ రెడ్డి గారు మరియు మా బండి సంజయ్ గారు, మాకు ఈ మంత్రి ఎంపీలు ఈటల రాజేందర్ గారు, మిమ్మల్ని నమ్ముకొని మేము ఓట్లేసి గెలిపించుకున్నాము. మాకు చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక తల్లికి పుట్టిన పిల్లలకు అందరికీ న్యాయంగా బడ్జెట్ పంచాలి. కానీ నువ్వు సవితి తల్లి పోరులాగా కేటాయించావు. ఈ సవితి తల్లి పోరును ఇమీడియట్గా నశించాలి, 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 ఇమీడియట్గా నశించాలి. వెంటనే కిషన్ రెడ్డి గారు మీరు ఖబర్దార్, మేము చెప్తున్నాము. ఇక్కడ మేము అందరం ఇంత వర్షంలో తడుచుకుంటూ మా అమరవీరుల స్తూపం దగ్గర మేము పోరాటం చేస్తున్నాము. మేము మా పోరాటాన్ని ఆపము. కేంద్రంలో బడ్జెట్ లక్షల కోట్ల బడ్జెట్ను తెస్తారా, లేకపోతే మీరు రాజీనామా చేస్తారా? వెంటనే, లేకపోతే రాజీనామా చేయాలి. ఈ చేతగాని ప్రభుత్వాన్ని మీరు చేత కాకపోతే వెంటనే రాజీనామా చేయండి. ఏ పోరుకైనా మేము పోరాడడానికి సంసిద్ధంగా ఉన్నాము. మేము ముందడుగు వేస్తున్నాము. ఈ తెలంగాణ అమరవీరులకు
రాజీనామా చేయాలి కేంద్ర మంత్రులు వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
కేంద్ర మంత్రులు వెంటనే. బడ్జెట్ తీసుకురాని కేంద్ర మంత్రులు వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
బడ్జెట్ తీసుకురాని కేంద్ర ఎంపీలు వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
1,00,000 కోట్ల బడ్జెట్ తెస్తారా?
రాజీనామా చేస్తారా?
1,00,000 కోట్ల బడ్జెట్ తెస్తారా?
రాజీనామా చేస్తారా?
బీజేపీ ఎంపీలారా 1,00,000 కోట్ల బడ్జెట్ తెస్తారా?
రాజీనామా చేస్తారా?
బీజేపీ మినిస్టర్లారా 1,00,000 కోట్ల బడ్జెట్ తెస్తారా?
రాజీనామా చేస్తారా?
BJP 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 Telangana BJP ఎంపీలారా down, Telangana BJP ఎంపీలారా, Telangana BJP ఎంపీలారా.
Down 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 down.